Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన రెసిపీ ఏంటో చూసేద్దాం రండి.
సంక్రాంతి పండుగ రెండో రెసిపీ చూసారా ఎంత ఎమ్మి ఎమ్మిగా రెడీ అయిపోయో, ఎలా చేశానో ఏంటనేది వీడియో పూర్తిగా చూసి మీరు కూడా చేసుకొని కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయి కరకరలాడుతూ. ఎలాంటి వాళ్ళైనా తినొచ్చండి, అంత బాగున్నాయి. పెద్దవాళ్ళైనా
పెద్దవాళ్ళైనా తినొచ్చండి, అంత క్రిస్పీగా స్మూత్గా ఉంటాయి. చూసారు కదా, ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయి. నేను దేంతో చేశానో ఏంటనేది మీతో షేర్ చేసుకుంటాను. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీరు చేసుకొని కామెంట్ ద్వారా ఎలా వచ్చాయి ఏంటనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. చాలా టేస్ట్గా ఉంటాయి. ఎలా చేశాననేది మీరు అలాగే చేయండి. ముందుగా మినప్పప్పు చూసారు కదా, ఆ డబ్బాకి సగం పప్పు తీసుకున్నానండి. అలాగే ఆ పావుసేరు డబ్బాతో రెండు పావుసేర్లు బియ్యం వేసాను. ఇప్పుడు అవి ఇవి మిక్స్ చేసుకొని మనం మిల్లు పట్టించుకోవాలి. ఇంట్లో మిక్సీలో అయినా ఆడేసుకోవచ్చు, ఎక్కువ కనుక నేను మిల్లు పట్టుకుంటున్నానండి. చూసారు కదా, మిల్లు పట్టాము, ఎంత మెత్తగా ఉందో ఒక్కసారి జల్లించేసుకోండి, ఏమైనా ఉంటే వచ్చేస్తాయి.
చూసారా, పిండి ఆడించుకున్నాం కదా. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా పిండి తీసుకున్నాను. ఇందులో రెండు స్పూన్లు వాము నేను చేత్తో వేసేస్తున్నాను. మీకు నువ్వులు ఇష్టమైతే నువ్వులు వేసుకోండి, లేకపోతే వాము సాల్ట్ వేసుకొని చేసేసుకోవచ్చు. అలాగే నువ్వులు కూడా రెండు స్పూన్లు వేస్తున్నాను. సాల్ట్ రుచికి తగినట్టు, ఓకేనా? ఇప్పుడు ఇలా కలిపేసుకుందాం. కొద్దిగా జలుబుగా ఉందండి, చాలా చలిగా ఉందండి. అందుకే ఉదయాన్నే లేవంగానే చల్లదనం తగిలిందంటే జలుబు వచ్చేస్తుంది. ఫ్రిడ్జ్. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం.
కొద్దిగా వేడి చేసుకొని వేసుకోండి.
ఇలాగ మొత్తం అంతా కలుపుకోండి.
అలాగే కారం వేసుకుందాం. ఇది కూడా రెండు స్పూన్లు వేస్తున్నానండి. మీరు కారంకి ఎంత కావాలో చూసుకొని వేసుకోండి. ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు వాటర్ అండి మరగబెట్టుకునేది చూసారు కదా, ఇప్పుడు వేసుకుందాం. ఇప్పుడు ఇలాగ ఒక్కసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా పెట్టేసి కాసేపు ఉంచేద్దాం. ఫ్రీజ్ చేయడం వల్ల ఇలా మూత పెట్టేద్దాం. మూత పెట్టడం వల్ల ఆ వేడికి పిండి బాగా మగ్గుతుంది, మనకి జంతికలు గుల్లగా వస్తాయి అన్నమాట. అందుకని ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఉంచేద్దాం. ఆయిల్ ఆల్రెడీ మరుగుతుంది, మరిగేలాగా ఇది మగ్గుతుంది. చూసారు కదా ఎలా మగ్గిందో, చూసారా వాటర్ ఎలా వచ్చిందో, ఇలా అనమాట పిండి మగ్గాలి. ఇప్పుడు మనం కొద్ది కొద్ది కలుపుకుందాం. కొద్దిగా ఇవి వేడి నీళ్ళేనండి. ఇప్పుడు ఇది తీసేద్దాం. ఇలా మూత పెట్టేసుకుందాం. సరిపోతుంది. ఇలాగా కొట్టామండి, చూసారా. కొద్దిగా ఆయిల్ రాయాలి. ఇప్పుడు ఇందులో ముద్ద పెట్టుకుందాం.
ఆయిల్ రాయాలన్నారు.
రాసాను. ముద్ద మరీ గట్టిగా కాక మరీ మెత్తగా కాక కలుపుకోండి. చపాతీ ముద్దలా ఉంటే మనకి సాఫ్ట్గా వస్తుంది.
స్టార్ట్.
ఇలాంటి ప్లేట్ తీసుకోండి. దీనికి కొద్దిగా ఆయిల్ కానీ వాటర్ కానీ రాసుకోవాలి. నేనైతే వాటర్ రాస్తున్నాను, చూసారా. ఇప్పుడు దగ్గర ఇలా అంటే చూడండి, అదే మూడు కన్నాలు ఉన్నది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రై చేయండి, ఓకేనా? ఇలాంటి గంట వేసుకోవచ్చు. చూసారు కదా,
ముందు ఆయిల్ హైలో పెట్టుకొని వేసేటప్పుడు సిమ్లో పెట్టేసుకోండి.
ఫ్లేమ్ ఎంతలో ఉందో చూపించాను. చూపించు.
అంతేనండి. అలా మంట మీడియంలో పెట్టుకోండి. చూసారు కదా, ఇలాగా వెనక్కి ముందుకి అలాగా వేసుకుంటూ మన కలరు వచ్చినంత వరకు వేయించుకోవాలి. మనకి ఎక్కువగా నురగ తగ్గింది అనుకుంటే మనకి జంతిక వేగిపోయినట్టే, ఇంకా తీసేసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, మిగతా కూడా ఇలాగే వేసేసుకొని చేసేసుకోవాలి. చూసారా ఎంత బాగున్నాయి, మంచి కలర్ వచ్చే వరకు చూసుకొని వేయించుకోండి. ఇంకా లాస్ట్ అయిపోయండి. చూసారు కదా, మన జంతికలు రెడీ అయిపోయాయి. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా క్రిస్పీగా చక్కగా చాలా బాగున్నాయండి టేస్టీగా.
చూసారా ఫ్రెండ్స్, మన జంతికలు రెడీ అయిపోయి సంక్రాంతి పండుగ రెండో రెసిపీ. చూసారా ఎంత ఎమ్మి ఎమ్మిగా రెడీ అయిపోయో, ఎలా చేశానో ఏంటనేది వీడియో పూర్తిగా చూసి మీరు కూడా చేసుకొని కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయి కరకరలాడుతూ. ఎలాంటి వాళ్ళైనా తినొచ్చండి, అంత బాగున్నాయి. పెద్దవాళ్ళైనా
క్రిస్పీగా స్మూత్గా చాలా బాగా వచ్చాయండి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఈసారి మినపప్పు బియ్యం వేసి ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, మనకి హెల్తీ రెసిపీ కూడాను. మినప్పప్పు కూడా మంచిది కదా. కొంతమంది శనగపప్పు తినాలంటే భయపడతారు, అంటే ఎక్కువగా షుగర్ అవి ఉన్న వాళ్ళకి. కానీ ఇలా చేసుకోండి, సూపర్గా ఉంటాయి. ఎవరైనా సరే హ్యాపీగా తినేవచ్చండి. ఇది బాలింతలు కూడా తినచ్చు. అలాగే కొంతమందికి శనగపిండి పడదండి, అలా గట్టిగా కడుపు గట్టిగా అయిపోద్ది అని అంటారు. ఈ మినప్పప్పుతో చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి, హెల్తీ హెల్తీగా ఉంటారు. సరే, ఎవరైనా భయపడకుండా తినవచ్చు. Thank you for watching. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తా. బాయ్.